పేదవాడికి పట్టిడు అన్నం పెట్టడమే మహాభాగ్యమని తెలుగుదేశం పార్టీ స్టేట్ బీసీ సెల్ కార్యదర్శి ఆవల శ్రీనివాసరావు అన్నారు. నగరంలోని కొత్తపట్నం బస్టాండ్ వద్ద గల అన్న క్యాంటీన్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఉచితంగా అన్నదాన కార్యక్రమం చేపడుతున్నామన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లు త్వరలోనే ప్రారంభిస్తున్నారని, అందుకంటే ముందుగా పేదలకు ఎంతో కొంత సహాయం చేసి ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో దాతల సహాయంతో అన్నదాన కార్యక్రమం చేపట్టామని అన్నారు. నగరంలోని 5వ డివిజన్కు చెందిన పల్లా సురేష్ తన దాతృత్వాన్ని చాటుకుని 400 మంది పేదలకు అన్నదానాన్ని అందించడం జరిగిందని వారికి తెలుగుదేశం పార్టీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. దాతలు ముందుకు వచ్చి పేదల ఆకలి తీర్చాలని ఆయన తెలిపారు. ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ సూచనలతో ఈ కార్యక్రమం నగరంలోని 5 అన్నా క్యాంటీన్లో నిత్యం జరుగుతున్నాయని వారు అన్నారు. పేదలు అధిక సంఖ్యలో పాల్గొని అన్నదానం స్వీకరిస్తున్నారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మొత్తం మధు, మొత్తం నాగరాజు, కొత్తగర్ల పాపయ్య తదితరులు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే చంద్రబాబు.
మా జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశం మేరకు ఈ ఆంధ్రాలో ఉన్నటువంటి మొత్తం అన్నా క్యాంటీన్ వద్ద అన్నదాన కార్యక్రమం చేయటం మొదలుపెట్టాము. కాదు, ఈ నెల 17వ తారీఖు నుంచి నిర్విరామంగా ప్రతిరోజు మధ్యాహ్నం పూట 400-500 మందికి అన్నదాన కార్యక్రమం చేయటం మొదలుపెట్టాము. ఈ కార్యక్రమం ఇలాగే జరగాలంటే దాతలు కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఈరోజు దాతలు మా ఫ్రెండు పల్లా సురేష్ బాబు.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.